Hello అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం రత్నగిరి గురించి తెలుసుకుందాము. ఇది ఒక ప్లేస్ అనమాట మహారాష్ట్రలో. సో ఇక్కడికి మీరు వెళ్తే ఎన్నో యాక్టివిటీస్ చేయొచ్చు, ఎన్నో రకాల ప్రదేశాలు చూడొచ్చు. అలాగే ఇక్కడికి సంబంధించి ఎంతో డిఫరెంట్ హిస్టరీ అండ్ చరిత్ర ఉంది. సో దీని గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇది ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే Swara Madhuri channel is for tour and travel information. So Ratnagiri అనేది పోర్ట్ సిటీ అనమాట. And it's district quarters district headquarters in Konkan రీజన్లోకి ఉండడం జరిగింది. మహారాష్ట్రలో ఉంది, ఇండియాలో. So it's it's very beautifully known for few things అనమాట. సో కొంతమందికి తెలిసి ఉండొచ్చు. Most of the people who are from Maharashtra please like చేయండి వీడియో. అండ్ ఎవరైతే వాళ్ళకి తెలియనిది ప్రదేశం అయితే దీనికి ఫేమస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. బ్యూటిఫుల్ నేచురల్ ల్యాండ్స్కేప్స్ అనేవి మీకు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట రత్నగిరిలో. అదే కాకుండా హిస్టారికల్ సైట్స్, ఎన్నో హిస్టారికల్ సైట్స్ ఉన్నాయి. అలాగే బీచెస్, ఎంతో ఫేమస్ బీచెస్ అనేవి కూడా మీకు ఇక్కడ ఉన్నాయి. అదే కాకుండా ఆల్మోస్ట్ the entire వరల్డ్లో చాలా ఫేమస్ అయిన మ్యాంగోస్ ఏంటి అంటే Alphonso mangoes. So Alphonso mangoes అనేవి కూడా this is the place, Ratnagiri is the place where we get the Alphonso mangoes అనమాట. So that is also known for its natural beauty. Natural బ్యూటీకి సంబంధించి రత్నగిరికి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. సో అందుకనే దీన్ని కాలిఫోర్నియా ఆఫ్ ఇండియా అంటారంట. తెలుసా మీకు ఆ విషయం? సో ఇప్పుడు మనం దీన్ని ఎలా చేరుకోవాలి అని నేను కంప్లీట్ డీటెయిల్స్ చెప్పేస్తాను. మీరు చేరుకోవాలనుకుంటే రత్నగిరి ఎయిర్పోర్ట్ ఉంది. You can directly reach Ratnagiri by Ratnagiri airport దగ్గర రీచ్ అయితే సరిపోతుంది. అదే ట్రైన్స్ ద్వారా చూసుకున్నట్లయితే రత్నగిరి రైల్వే స్టేషన్ మీకు ఎన్నో ట్రైన్స్ కనెక్షన్ అనేది ఉంది ఇక్కడికి. From cities like Pune, Mumbai, Delhi, Goa మీరు అక్కడికి డైరెక్ట్గా రత్నగిరి స్టేషన్ దగ్గర దిగిపోవచ్చు. అలాగే మీరు ఈజీగా అక్కడి నుంచి టాక్సీ లేదా రిక్షా మీరు యూస్ చేసుకుని మీరు అనుకున్న డెస్టినేషన్కి రీచ్ అవ్వచ్చు. అలాగే it's well connected to major cities in Maharashtra also. Like state transportation buses కానీ ప్రైవేట్ బస్సెస్ కానీ మీరు తీసుకున్నట్లయినా కూడాను మీకు ముంబై, పూణే, గోవా ఇలా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మీరు రత్నగిరికి డైరెక్ట్గా చేరుకోవచ్చు అనమాట. సో ఇక్కడికి సంబంధించి మనము చరిత్ర కూడా తెలుసుకుందాము. ఇది ఏ విధంగా దీనికి సంబంధించిన హిస్టరీ ఉంది అన్నది. రత్నగిరి మహారాష్ట్ర నైరుతి భాగంలో రత్నగిరి జిల్లాలోని అరేబియా సముద్ర తీరంలో ఉన్న నౌకాశ్రయం గల నగరం అనమాట. సో మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్ర సైడ్ మోస్ట్లీ మనకి బే ఆఫ్ బెంగాల్ ఉంది. మీకు అరేబియన్ సీ లేదా అరేబియన్ సీ సముద్రాలు చూడాలనుకున్నా మీరు రత్నగిరికి డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఈ జిల్లా మహారాష్ట్రలోని కొంకన్ విభాగంలో భాగంగా ఉంది. సో దీనికి సంబంధించిన హిస్టరీ are చరిత్ర చూసుకున్నట్లయితే రత్నగిరి బీజాపూర్ సుల్తానేట్ ఆధ్వర్యంలో పరిపాలనా రాజధానిగా ఉండేది. దీనికి సంబంధించి పదహారు వందల డెబ్బైలో మరాఠా రాజు శివాజీ పునర్ నిర్మించిన బీజాపూర్ సుల్తానేట్ నిర్మించిన కోట నౌకాశ్రయానికి సమీపంలో ఉన్న ఒక ప్రధాన భూభాగంలా ఉండేది రత్నగిరి. పదిహేడు వందల ముప్పై ఒకటిలో ఇతర రాజ్యం నియంత్రణలోకి వచ్చింది. అలాగే పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఎయిటీన్ ఎయిటీన్లో దీన్ని బ్రిటిష్ ఇండియాతో జత చేయడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా దానికి డిఫరెంట్ డిఫరెంట్ పరిపాలనలో ఎవరెవరు పాలించారు, ఎలా ఎలా చేంజ్ అయిందని తెలుసుకుందాం కదా. ఇప్పుడు ఇక్కడికి సంబంధించి ప్లేసెస్ టు విజిట్ నేను లిస్ట్ అవుట్ చేసేస్తాను, మీరు చూసేయచ్చు ఇవన్నీ. So Ratnadurg Fort, Thibaw Palace and Guhagar beach, ఇది సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది మీకు రత్నగిరికి. ఇక్కడ మీరు వెళ్తే వైదేశ్వర టెంపుల్ కూడా మీకు ఇక్కడే ఉంది. And Ganpatipule temple, this is Lord Ganesha's temple, twenty five kilometers దూరంలో. And Mandavi beach, Mandavi beach is a very special beach. ఎందుకు అంటే ఇక్కడ నల్లటి ఇసుక ఉంటుందన్నమాట.
నల్లటి ఇసుకకి ఇది చాలా ఫేమస్. మీరు ఎక్కడైనా నల్లటి ఇసుక ఉన్న సముద్రం చూడాలనుకుంటే this is the beach. మీరు అక్కడికి వెళ్తే అక్కడ అలాగే it's known for the popular local street food కూడా. మీరు అక్కడికి వెళ్ళి బీచ్కి వెళ్ళి లోకల్ స్ట్రీట్ ఫుడ్ తీసుకుని అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. And marine biological research station అనేది కూడా ఉంది. ఇక్కడికి వెళ్తే పిల్లలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు. ఏంటనేది కూడా నేను లిస్ట్ అవుట్ చేసిస్తాను. యాక్టివిటీస్ చూసుకుంటే బీచ్ హాపింగ్ మీరు చేయొచ్చు. ఫోర్ట్ ఎక్స్ప్లోరేషన్, ఏవైతే ఫోర్ట్స్ ఉన్నాయో వాటిని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. వాటర్ స్పోర్ట్స్, ఇక్కడ వాటర్స్కి సంబంధించి వాటర్ స్పోర్ట్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన వాటర్ స్పోర్ట్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు. నేచర్ వాక్స్, నేచర్లోనే మీరు నడవాలనుకుంటే నడిచి మీకు అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. Sunset and sunrise views కూడా మీకు ఇక్కడ బాగా ఉన్నాయన్నమాట ఇక్కడ రత్నగిరి వెళ్తే. ఇంకా నియరెస్ట్ అట్రాక్షన్స్ ఆ దగ్గరలో మీరు అక్కడ for example three four days వెళ్ళారనుకోండి, టూ డేస్ మీకు ఇవి కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ టూ డేస్లో ఇంకేం చూడొచ్చు అనేది కూడా నేను లిస్ట్ అవుట్ చేసిస్తాను. ఫస్ట్ విల్నేశ్వర్ అనేది ఉంది. ఇది వన్ టెన్ కిలోమీటర్స్ అనమాట. ఇక్కడ శివుని ఆలయం అనేది ఉందన్నమాట. అలాగే చిప్లున్ బీచ్, ఇది నువ్వు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ మీరు వెళ్తే రివర్ రాఫ్టింగ్ చేయొచ్చు యాక్టివిటీస్లో పిల్లలతో కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. అలాగే ఇక్కడ పరశురామ టెంపుల్ కూడా ఉంది. పరశురామ టెంపుల్స్ మన ఇండియాలో చాలా తక్కువగా ఉంటాయి. సో ఒకటి మీరు చూడాలనుకుంటే ఇక్కడ మీరు వెళ్ళి చూడొచ్చు. అలాగే షాపింగ్, మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి సంబంధించిన famous food or famous items అనేది తీసుకోవడం జరుగుతుంది కదా. ఇక్కడ different different shopping in different different places నేను క్లియర్గా చెప్పేస్తాను. ఏమేమి దొరుకుతాయి కూడా మీరు వెళ్ళి డెఫినెట్గా షాపింగ్ చేయొచ్చు. రత్నగిరి బజార్, ఇక్కడ క్యాష్యూస్, Alphonso mangoes, జీడిపప్పు, Alphonso mangoes and kokum products. అలాగే స్పైసెస్ అంటే మనం వంట పదార్థాల్లో వేసుకుంటాం కదా డిఫరెంట్ స్పైసెస్. అలాగే లోకల్ హ్యాండీక్రాఫ్ట్స్కి ఇక్కడ మీకు రత్నగిరి బజార్లో దొరుకుతాయి. అండ్ లోకల్ హ్యాండీక్రాఫ్ట్ షాప్స్లో ఏమైనా దొరుకుతాయంటే bamboo, wood, sea shells, sea items ఇవన్నీ కూడా సీలో దొరికేవన్నీ కూడా మీకు దొరుకుతాయి. మీరు అక్కడ తీసుకోవచ్చు. ఖడీ గ్రామోద్యోగ్ బందర్ ఖడీ దగ్గర ఏం దొరుకుతుందంటే కాటన్ హ్యాండ్మేడ్ ఐటమ్స్ అనేవి మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసే ఫెస్టివల్స్ గురించి కూడా చెప్పేస్తాను. First is Ganesh Chaturthi in Ganpatipule temple. Ganapati Chaturthi అంటే గణేష్ చతుర్థి అంటే మహారాష్ట్రలో చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. The same way Ganpatipule temple దగ్గర కూడా మీకు ఇక్కడ చాలా బాగా గణేష్ చతుర్థి సెలబ్రేట్ చేస్తారు. అలాగే నవరాత్రి అండ్ హోలీ కూడా బాగా చేస్తారు. అదే కాకుండా అల్ఫాన్సో మ్యాంగోస్కి పుట్టిన ప్లేస్ కాబట్టి ఇక్కడ మ్యాంగో ఫెస్టివల్ అనేది మే అండ్ ఏప్రిల్లో చేస్తారనమాట. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగోస్ అనేవి పెట్టి ఎగ్జిబిషన్స్ లాగా పెడతారు. మీరు అక్కడ కావాలంటే టేస్ట్ చూసి మీకు నచ్చిన ఫ్లేవర్ ఆర్ ఐటమ్ని తీసుకెళ్ళి మీరు ఇంటికి తీసుకెళ్ళచ్చు ఎగ్జిబిషన్స్ నుంచి. అండ్ డిఫరెంట్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయన్నమాట అల్ఫాన్సో మ్యాంగోస్కి. సో మీరు ఏప్రిల్ అండ్ మే టైంలో వెళ్ళారంటే ఈ కాంపిటీషన్స్ని వీటిని అంతా ఎక్స్ప్లోర్ చేసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ రత్నగిరి. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళి త్రీ ఫోర్ డేస్ ప్లాన్ చేసుకుని కంప్లీట్గా ఆ సిటీ గురించి మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేసుకుని కాలిఫోర్నియా ఆఫ్ ఇండియా అని ఊరికే అనలేదు, అన్నీ చూసుకుని అన్ని యాక్టివిటీస్ చేసుకుని హ్యాపీగా single spot for different ఎక్స్ప్లోరేషన్ అనమాట. Sunrise, sunset view, nature view, beach కూడా చూసుకోవచ్చు, ఫోర్ట్స్ చూసుకోవచ్చు, టెంపుల్స్ చూసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి. సో త్రీ ఫోర్ డేస్లో మీరు ఇవన్నీ చూసేసి మీరు back to your original destination వచ్చేయచ్చు. మీకు ఏమైనా ప్లేస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా, సిటీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా, కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో మీదే కావచ్చు. And thanks for all your positive support. Instagram account Madhuri Swara eight మీరు ఫాలో అవ్వచ్చు for the travel content. And thanks for all your support. Keep encouraging me in the same way. And ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.